నమస్తే, నేను Priya. Welcome to VN voice of nation. Voice of nation ప్రేక్షకులందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం పట్టణంలో బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మెదక్ బీజేపీ పార్టీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. రఘునందన్ రావు మాట్లాడుతూ విపక్షాలపై అలుపెరగని పోరాటం చేసి అస్తిత్వ ఉద్యమ దశ దిశలను చూపిన స్ఫూర్తి ప్రదాత, ఆర్థికవేత్త, న్యాయ కోవిదుడు మన అంబేద్కర్. ఇటు కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు నర్సింగ్ గౌడ్, బలరాం, అనూష, మహిళలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంబేద్కర్ ఆశయాలను జై భీమ్. ఈరోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఆ మహనీయునికి పూలమాల సమర్పించడంతో పాటు ఈరోజు భారతదేశ ప్రజాస్వామ్యానికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చినటువంటి ఒక మహనీయునిగా ఒక భారతదేశమే కాదు ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ కూడా అంబేద్కర్ గారిని గౌరవిస్తారు. ఏప్రిల్ మొదటి వారం చేసుకున్నటువంటి అదృష్టం ఏంటంటే మహనీయుల వారోత్సవాలు, మహనీయుల ఉత్సవాలన్నీ కూడా ఏప్రిల్ మొదటి వారం నుంచి ప్రారంభమై రెండో వారం దాకా కొనసాగుతాయి. అది బాబు జగజీవన్ రామ్ గారి జయంతి అయినా, అంబేద్కర్ గారి జయంతి అయినా.
పూలే గారి జయంతి అయినా ప్రజలందరికీ ఓటు హక్కునిచ్చి కులం, మతం, ప్రాంతం అనేటువంటి విచక్షణ లేకుండా, మీకు పైసలు ఉన్నాయా పైసలు లేవా అనేది సంబంధం లేకుండా అందరి ఓటు కూడా ఒకే సమానమైనటువంటి విలువను కల్పించినటువంటి రాజ్యాంగం భారత రాజ్యాంగం. దురదృష్టం ఏంటంటే ఓట్ల రోజు సెలవుగా భావించేటువంటి మేధావులు కూడా ఇదే దేశంలో ఉండడం అనేది దురదృష్టకరం. ఓటు హక్కు వినియోగించుకోకపోతే ఈ దేశం లోపల వాళ్ళకి ఏ హక్కులు ఉండవు అనేటువంటి ఒక మెసేజ్ని ఆ రోజు ఎందుకో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మర్చిపోయిందని నేను బాధపడతా ఉన్నా. ఆ ఒక్కటి కూడా రాసి ఉంటే ప్రజాస్వామ్యం మరింత గొప్పగా పరిణమిల్లే ఉండేది అనేది నా ఆశ. ఎందుకంటే బిహెచ్ఎల్ లాంటి ప్రాంతంలో దాదాపు 2.5 దశాబ్దాలుగా నేను అనేక ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తిని. దురదృష్టం ఏంటంటే జిల్లా అంతా పోలింగ్ 70, 80, 90 అవుతుంది. కానీ చదువుకున్న వాళ్ళు ఉండి ఉద్యోగస్తులు ఉన్న బిహెచ్ఎల్ లాంటి ఏరియాలో 28%, 30% పోలింగ్ అయితే వినడానికి కూడా కొంచెం బాధ అనిపిస్తుంది. అందుకని నాటి మహనీయుల కలలు నిజం కావాలంటే, భారత ప్రజాస్వామ్యం పరిడవిల్లాలంటే, అంబేద్కర్ ఆశయాలు కొనసాగాలంటే, మంచి వాళ్ళు ప్రజాస్వామ్యంలో బతకాలంటే అందరం కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి నేను సవినయంగా ప్రజలందరికీ కూడా అప్పీల్ చేస్తా ఉన్నా. దయచేసి ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా, పైసలు ఉన్నాడా, ఈ కులమా ఆ కులమా అని చూడకుండా, కులాల పేరు మీద ఊర్ల పేరు మీద ఓట్లను డివైడ్ చేయకుండా ఎవరు గెలిస్తే ఈ ప్రజాస్వామ్యం పరిరక్షించబడుతుందో ఆలోచించి ఓటు హక్కును వినియోగించుకోవాలని ఓటర్ మహాశయులకి సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను. నిజంగా ఆ రోజు అంబేద్కర్ గారు కలగనకపోతే, అంబేద్కర్ గారు ఈ రకమైనటువంటి పరిస్థితులు వస్తాయని ఊహించకపోయి ఉంటే ఈ సమాజంలో చాలా మందికి ఈ రోజుకి ఇంకా ఓటు హక్కు కూడా వచ్చి ఉండేది కాదు. కానీ దేశ స్వాతంత్ర సంగ్రామం తర్వాత అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ పూర్తిగా అవలోకనం చేసుకున్నటువంటి వ్యక్తిగా భారత ప్రజాస్వామ్యం భవిష్యత్తులో ఎట్లా ఉండబోతుందని ఆలోచించి ఒక శతాబ్దం తర్వాత ఈ ప్రజాస్వామ్యం బతకాలంటే, ఈ దేశంలో పేదోడు బతకాలంటే, డబ్బులు లేనోడికి సమాన హక్కులు రావాలంటే కేవలం రాజ్యాంగ పరిరక్షణ ద్వారా మాత్రమే జరుగుతుందని నమ్మి కొనసాగించినటువంటి గొప్ప మహనీయులు అంబేద్కర్ గారు. వారికి ఈరోజు నివాళులు అర్పించడం నిజంగా నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. అంబేద్కర్ గారి ఆశయాలని, అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్, జై భారత్.